హాయ్ అండి అందరికీ. నైట్ మా మేడం అయితే ఫోన్ చేసి రేపు అయితే సెలవు పోవాలంటే సరే పొమ్మని చెప్పి ఉదయం కల్లా ఒకటి అనుకుంటే ఒకటైతే జరిగింది. మా కోటి అతనికి ఎప్పుడో నెల కిందట అయితే చెప్పాను, నేను దోలే కారు వచ్చేసి స్టీరింగ్ అంతా వైబ్రేషన్ ఎక్కువ వస్తున్నదని చెప్తే ఈ రోజు పాయలకైతే పోయి చేపించుకోపని. మెకానిక్ అయినా టైర్లు అయితే చూసి టైర్లు అయితే డ్యామేజ్ అయినాయి, బండి అయితే బాగానే ఉందని చెప్పిండు. అదే మాట కోటి అతనికి అయితే చెప్తే కోటి అతను ఇంటికి వచ్చాయని చెప్పి పోతే పోతే ఫాయిల్లో ఉన్న నెక్స్ట్ అనే సూపర్ మార్కెట్ అయితే వచ్చాను. ఈ రెండు వస్తువులు అయితే తీసుకున్నాను. ఈ రెండు వస్తువులు కలిపి దినార్ 200 ఫిల్స్ అయితే అయింది. మన ఇండియా డబ్బులు వచ్చేసి 330 రూపాయలు అయితే పడింది. ఇప్పటికే లేట్ అయిపోయింది. మాలాకి ఎప్పుడు పోయేదని రూమ్ కి వచ్చి రెడీ బయటకు వచ్చే టైంకి మా మేడం ఫోన్ చేసింది. మాల్యా పోయేటప్పుడు దస్మాల్లో రోమితేయాలు అయితే బట్టలు అయితే ఇచ్చిరమ్మని చెప్పింది. నేను 3:30 అయింది మాల్యాకు వచ్చేసరికి. మాల్యాలో నా ఓపికనంతసేపు తిరిగి తిరిగి లాస్ట్ రోమితేయకైతే నైట్ 9 గంటలకైతే బట్టలు ఇచ్చేదానికి వచ్చిన. ఇక్కడ బట్టలు ఇచ్చేసి సాలిమియాలో ఓల్డ్ సూకు దగ్గరకైతే అయితే రోజు కూడా పని చేయించినాను అనుకునేదో ఏమో గానీ మా మేడం అయితే 10 దినాలు అకౌంట్లో వేసినా తీసుకో అని చెప్పింది. 10 దినాలు అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి 2700 రూపాయలు. ఏంటి మేడం నువ్వు సెలవు రోజు కూడా పని చెప్తానని కానీ డ్యామేజ్ చేసిన అనుకో, ఈ 10 దినాలు ఇచ్చింది దేవుడు కానీ నెక్స్ట్ నెలలో సెలవు పోయేటప్పుడు కారు ఇవ్వరు. నేను ఓపిక అయితే ఉండాలా. 100 దినారు అయితే అయింది. బుడతకాల జ్యూస్ అయితే తాగుతాను. ఇండియా డబ్బులు వచ్చేసి 140 రూపాయలు.